పులుల సంతతి మరింత పెరిగేందుకు వీలుగా నల్లమల నుంచి శేషాచలం వరకు ప్రత్యేక కారిడార్ ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో ఉన్న పులుల సంరక్షణకు మరిన్ని పటిష్ట చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా మంగళగిరిలోని అటవీశాఖ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన కార్యాలయంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పులులను వేటాడే వారిపైన, వన్య ప్రాణులను స్మగ్లింగ్ చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వేయర్ పరిధిలో పలు పులుల సంరక్షణలో చెంచుల పాత్ర ఎంతో కీలకమని ప్రశంసించారు. ఇన్నాళ్ల కిందట నల్లమలలో యురేనియం మైనింగ్ కోసం ప్రయత్నాలు జరిగినప్పుడు ఆ ప్రాంతానికి అది ఎంతటి ముప్పు కలిగిస్తుందనే దానిపై చెంచుల ప్రతినిధులు శివ చెగులు మల్లికార్జున చెప్పిన మాటలు తనను బాగా కదిలించాయని పేర్కొన్నారు.
I'm glad that I'm being a part of this. So straight away it went to my childhood memory. I was growing up in Ongole. I'm talking about Ongole town as on now, but it was, so one day I had seen a pangolin. Road మీద పిల్లలందరూ వచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టి చంపేస్తాను. నేను అన్నాను, is it dangerous అని అడిగాను. అది ఏదైనా చేస్తే ఏమని చంపేశాను. సో ఎవరు ఏం చేస్తున్నావు అంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు, we are the villains in the society అనిపిస్తుంది. ఒకసారి in the name of development how much nature we destroy. ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే టూ హెవీ అనాలిసిస్, క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే I think both of us came to conclusion and maybe he initiated the we felt we are the villains. And it is even one of my films also, I think we wrote a dialogue by Mr. Trivikram Srinivas. He said, and we like, he's also a lot of lover of Mother Nature. అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగుంటుంది, పచ్చని చెట్టును కొట్టేయాలి. సో అది నాకేమనిపిస్తుంది, constantly I'm at guilt. Maybe the reason why I have taken with this particular ministry, forest and environment, it is to address my guilt. నేను ఏమి చేయగలను? ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా, అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు, అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడానికి, అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది, బతకాలి, కోఎగ్జిస్ట్ అవ్వాలి, కానీ మేము వసుదైక కుటుంబం, సర్వే జనం సుఖినో భవంతు అంటాం, వసుదైక కుటుంబకం అంటాం, కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, అది పశుపక్షి కీటకాలకు కూడా అని ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు. సో ఇవన్నీ ఉండిపోయినాయి మైండ్లో. So my intention or my commitment is I'm a conservationist first, then a political leader or then a deputy CM. By heart I'm a conservationist.
ఇందాక మన రంగరాజు గారు చెప్తున్నట్టుగా మోర్ దెన్ టైగర్ ఇవన్నిటికంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫౌనా సహజంగా ఉంటుంది. అది మనం కాపాడుకోవడం it needs a great amount of commitment. నాకు ఏమనిపించింది, సహజంగా పెరిగే మొక్క, సహజంగా పెరిగే చిన్న కనిపించని కీటకాలు నేను వదిలేస్తే, టిల్ చేయకుండా వదిలేస్తే ఎన్ని రకాల పక్షులు వచ్చినాయి అక్కడికి. సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి. నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం లేదు. Even within 1400 square yards land నేను ఉండే ఇల్లు హైదరాబాద్లో నేనేం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను, జస్ట్ మనకి రెగ్యులర్ ష్రబ్స్ సహజంగా పెంచేద్దాం మొక్కలు, not as a garden design, let it base my micro forest atmosphere. ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించే ఒక 3 హిమాలయన్ క్రోస్ ఉంటాయి, జముడు కారు, అవి తిరుగుతూ ఉంటాయి. అంటే ఇది నాది, నాకు కుదిరినంతలో నేను చేయగలను within whatever possible limits. But today by nature, by God's grace, I'm taken this position as a forest minister, apart from being a deputy chief minister. And my commitment to you on the National Tigers Day is, whatever the eminent, capable and officers are here, you dream it, we will stand by you. Regarding even in terms of Rangaraj Garu knows a lot of people, like, we will reach out to people. And any kind of funding is needed, even the Priyadarshini గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉంటే her enthusiasm was about regarding zoos and exploring with public-private partnership. We will explore all the possibilities. ఇది conservation is the primary goal. I think all of us should look into it.